జనవరి 1 ఆంగ్ల నూతన సంవత్సరం. ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరంగానే అందరికీ సుపరిచితమైన రోజు. కానీ ఈ రోజుకు మరో ప్రాముఖ్యత కూడా ఉంది. ఈరోజు శ్రీరామకృష్ణుల భక్తులకు చాలా ముఖ్యమైన రోజు. శ్రీరామకృష్ణులు తమ భక్తులకు కల్పతరువుగా మారిన రోజు. కల్పతరువు అంటే ప్రామాణిక గ్రంథాలలో కోరికలను తీర్చే వృక్షం అని అర్థం. అది జనవరి 1, 1886 సంవత్సరం. కలకత్తాకు సమీపంలోని కాశీపూర్ ఉద్యానవనంలో శ్రీరామకృష్ణులు గొంతు క్యాన్సర్ చికిత్స నిమిత్తం అక్కడ నివసిస్తున్న రోజులు. ఆయన ఆ రోజు కొంత ఉపశమనంగా ఉండడంతో తోట ఇంటి విశాలమైన పచ్చిక బయళ్లలో నడవడానికి తన గది నుండి దిగి వచ్చారు. ఆ రోజు సెలవు రోజు కావడంతో పలువురు భక్తులు గురుదేవుల దర్శనార్థం కలకత్తా నుండి వచ్చారు. శ్రీరామకృష్ణుల వారిని చూడగానే ఆయన దగ్గరకు వచ్చి నమస్కరించారు. శ్రీరామకృష్ణులు గిరీష్ చంద్ర ఘోష్తో ఇలా అన్నారు: సరే గిరీష్, అందరి ముందు నన్ను ఒక అవతారంగా ప్రకటించడానికి నాలో నువ్వు ఏం కనుగొన్నావు అన్నారు. గిరీష్ ఆయన పాదపద్మాల మ్రోల వాలిపోయి ముకుళిత హస్తాలతో ఇలా జవాబిచ్చాడు: ఆయన్ను గురించి నేను ఏం మాట్లాడగలను? వ్యాసవాల్మీకాదులకే ఆయన్ను కీర్తించడానికి మాటలు దొరకవు అన్నాడు. ఆ మాటలతో శ్రీరామకృష్ణులు చలించిపోయారు. ఆయన గిరీష్ను అక్కడ ఉన్న తక్కిన భక్తులను దీవిస్తూ ఇలా అన్నారు: మీకు నేను ఇక ఏమి చెప్పగలను? మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను, తరించండి అన్నారు. ఇలా అంటూ ఆయన సమాధిమగ్నులై భక్తులనందరినీ స్పృశిస్తూ ఆశీర్వదించి వారిలో ఆధ్యాత్మిక జాగృతిని కలిగించారు. ఇదంతా దూరం నుండి చూసిన స్వామి శారదానంద ఇలా వివరించారు. శ్రీ శారదానందుల వచనాలు, ఆశీర్వాదాలు మరియు అభయం. గురుదేవుల వచనాలను విన్న భక్తులు ఆనందోత్సాహాలతో కేకలు వేశారు. వారిలో కొందరు ఆయనకు నమస్కరించారు, కొందరు పూలవర్షం కురిపించారు, కొందరు ఆయన పాదాలు తాకారు. ఆ రోజు సమాధి స్థితిలో ఉన్న గురుదేవులు తాకి వారినందరినీ ఆశీర్వదించారు. ఆ అద్భుతమైన వారి స్పర్శ ప్రతి ఒక్కరి మనసులోనూ ఒక అద్భుతమైన మానసిక స్థితి ఏర్పడింది.
కొందరు నవ్వడం ప్రారంభించారు, కొందరు ఏడ్చారు, కొందరు ధ్యానం చేశారు, కొందరు గురుకృపను పొందమని పొంగి పొరలుతున్న ఈ ఆనందంలో భాగస్వాములు కమ్మని అందర్నీ బిగ్గరగా పిలిచారు. తరువాత విచారించినప్పుడు ఆ రోజున గురుదేవులు అనుగ్రహించిన భక్తులకు అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాలు మరియు దర్శనాలు లభించాయని తెలిసింది. కొందరు ఆనందాన్ని మరియు ఒక రకమైన దైవికమైన మత్తును అనుభవించారు. కొందరిలో కుండలిని జాగృతమై ఉదయించే కుండలిని శక్తిని, ఆనందకరమైన అనుభూతిని పొందారు. కొందరు తమ ఇష్టదైవం యొక్క దర్శనాలను పొందారు. కొందరు దైవికమైన ప్రకాశాన్ని దర్శించారు. దైవికమైన ఆనందంతో నిండిన అనుభూతిని అందరూ పొందారు. ఆ రోజు గురుదేవులు భక్తుల పాలిట కల్పతరువైనారు. కాశీపూర్ ఉద్యానవనంలో జరిగిన ఆ సంఘటన శ్రీరామకృష్ణుల భక్తులకు కల్పతరు దినోత్సవంగా మారింది. ఇప్పటికీ శ్రీరామకృష్ణుల భక్తులను కల్పతరువై ఆయన అనుగ్రహిస్తూనే ఉన్నారు. ఈ రోజున మనము ఆయన కృపకు పాత్రులమవుదాం.